కో లివింగ్ హాస్టల్స్ని రద్దు చేయాలి. హైదరాబాద్ మహానగరంలో కో లివింగ్ యువతీ యువకులు కలిసి ఉండే హాస్టల్స్ విష సంస్కృతి పెరిగిపోతుందని, గన్ కల్చర్ విస్తరిస్తుందని ఓయూ జేఏసీ నాయకులు, బీజేపీ రాష్ట్ర నాయకులు రాజు నేత ఆందోళన వ్యక్తం చేశారు. డీజీపీ కార్యాలయంలో డీజీపీ జితేందర్ను బుధవారం కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాజు నేత మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు, IT ఉద్యోగుల లక్ష్యంగా చేసుకుని కో లివింగ్ హాస్టల్స్ నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. విద్యార్థి యువత జీవితాలు నాశనం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాదక ద్రవ్యాల వినియోగం సైతం పెరిగిపోతుందన్నారు. బృందాలతో తనిఖీలు నిర్వహించి పర్మిషన్ లేకుండా నడిపిస్తున్న హాస్టల్స్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని డీజీపీని కోరారు. ఉస్మానియా యూనివర్సిటీ మలిదశ తెలంగాణ ఉద్యమకారులు చెరుకు మణికంఠ, ఏకుల జగన్, ఇమ్మడి మహేష్, గద్దె మహేష్, సత్తూరి శ్రీశైలం, గోవింద్ సురేష్ వినతి పత్రం అందజేసిన వారిలో ఉన్నారు. CoLivingHostels అనేది ఏంటిది? ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు కలిసి హాస్టల్లో ఉండడం. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు కలిసి హాస్టల్లో ఉండగలుగుతారా? ఎట్లా ఉంటారు? ఏ లెక్కన ఉంటారు? ఈ సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? బయట నుంచి వచ్చింది. దీనికి ఎవరు డేటింగ్ పోతున్నాం, కోలివింగ్ కలిసి ఉంటున్నాం అనేది కొంతమంది సినీ ప్రముఖులు చెప్పారు. వాళ్ళ ద్వారా ఇవి పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నాయి. ఎక్కడంటే ఇది మెయిన్ ఏంటంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఉన్న ఏరియాలలో, సాఫ్ట్వేర్ కంపెనీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, ఈ ఏరియాలలో కోలివింగ్ హాస్టల్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీలలో జాబ్ చేసే వాళ్ళు ఏం చేస్తారు, కర్ణాటక, తమిళనాడు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఉంటారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకు లోకల్ కాదు కదా, వాళ్ళు నాన్ లోకల్ అయిపోయేసరికి వాళ్ళకి ఏం కాదు, వాళ్ళు ఉంటారు, ఇక కలిసి ఉంటారు. కలిసి ఉన్నంత మాత్రాన ఏంది అంటే ఒక ఏజ్లో ఉన్నప్పుడు యువతి యువకులు కలిసి ఉండడం వలన ఎన్నో ఆలోచనలు, బాడీలో చేంజెస్ రకరకాలు జరుగుతాయి. ఆ జరిగిన దాంతోపాటు ఇంకా కోలివింగ్ కలిసి ఉంటారు, సేమ్ లైక్ భార్యాభర్తల సంబంధంలాగా కొంతమంది నడిపిస్తారు. ఆ ఉన్నన్ని రోజులు ఆ విధంగా ఉంటారు. వాళ్ళకి ఎక్కడనో తేడా వస్తుంది, విసుగు వస్తుంది. కొద్ది రోజులు అయినాక విసుగు వస్తుంది. ఇక విసుగు వచ్చినాక చిన్న చిన్న కొట్లాటలు, గొడవలు, పోలీస్ స్టేషన్లకు ఎక్కడము, ఇవి జరుగుతుంటాయి. ఈ పోలీస్ స్టేషన్లకు ఎక్కే ఈ గొడవలు ఇవన్నీ పేపర్లకు, న్యూస్లకు రావు. వీళ్ళు కలిసి ఉంటారు, కలిసి ఉన్న రోజులు ఉంటారు, తర్వాత బ్రేకప్, వాళ్ళు మళ్ళీ వేరే హాస్టల్కి పోతారు, వీడు వేరే హాస్టల్కి పోతాడు, లేదంటే ఒకరు అటు ఒకరు ఇటు పోతారు, మళ్ళీ కొత్తగా వేరే హాస్టల్లో జాయిన్ అవుతారు, కోలివింగ్, మళ్ళీ ఫ్రెష్. అంటే ఈ సంస్కృతి ఎటు పోతుంది? నెక్స్ట్ తర్వాత ఏమవుతుంది వీళ్ళకంటే, రేపు భవిష్యత్తులో వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ వీళ్ళకి విడాకులు అంటే అదే పెద్ద విడాకు జస్ట్ విడాకులు అంటే జస్ట్ అంతే, అటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఇటువంటి వార్తలని ఈ కోలివింగ్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు ఇప్పుడు సీట్లు ఉంటాయి. ఇక్కడ హైదరాబాద్లో వచ్చి చదువుకుందాము, అక్కడ నుంచి ఇక్కడ నుంచి అని చెప్పేసి చాలామంది వస్తుంటారు. వాళ్ళకు కూడా ఏం చేశారంటే కో లివింగ్ హాస్టల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ కో లివింగ్ పెట్టడం వల్ల ఏమైందంటే ఇక ఇండైరెక్ట్గా ఓ యువతిని యువకుని మీ వీళ్ళే కలుపుతున్నట్టుగా, ఇక వీళ్ళే కలుపుతున్నారు, ఇక వీళ్ళే మధ్యవర్తిత్వం చేస్తున్నారు ఈ కో లివింగ్ హాస్టల్స్ వాళ్ళే అన్నట్టుగా ఉన్నది. ఎందుకు మరి ఇవి నడిపిస్తున్నారు అంటే వీటికి పర్మిషన్లు ఉన్నాయా అంటే ఏ రకమైన పర్మిషన్లు అంటే ఈ కోలివింగ్ హాస్టల్స్లల్లో రూమ్లలో కూడా కెమెరాలు ఉండాలి. మరి ఈ కోలివింగ్ హాస్టల్స్ అంటే వాళ్ళు ఓన్లీ కలిసి ఉండడం వరకే కదా, కాబట్టి వీళ్ళు భార్యాభర్తలు కాదు కాబట్టి వాళ్ళ హాస్టల్స్ రూములలో కూడా కెమెరాలు ఉండాలి. రేపు భవిష్యత్తులో ఇంకేమైనా జరగరాని కూడా జరుగుతుంటాయి కదా, దానికోసం ఆ రూమ్లలో కూడా కెమెరాలు ఉండాలి. అంటే ఆ రకంగా అన్ని వసతులు ఉన్నాక పర్మిషన్ ఉంటేనే అటువంటి హాస్టల్స్ని రన్ చేయాలి. వీటి మీద ఎందుకు దాడులు చేస్తలేరు? ఇవి విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. అయితే ఈ కో లివింగ్ హాస్టల్స్ అని అనగానే కొంతమంది యువత, మధ్యతరగతి యువత కావచ్చు, దిగువ మధ్యతరగతి యువత కావచ్చు, గ్రామాలల్లో ఉన్న ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఏం చేస్తారు అంటే నేను హైదరాబాద్లో పోయి ఏదన్నా ఒక పని చేసుకుంటా అని వస్తారు. ఈ కో లివింగ్ హాస్టల్స్లో ఉందామన్న ఆశతోని వస్తారు. అరే మనం కూడా పోయి హాస్టల్లో ఉందాం రా పోయి, ఎవరో ఒక అమ్మాయి ఆ రూమ్లో ఉండకపోతుందా, మనకు తలగకపోతుందా, నిమ్మలంగా ఉందాం, మన పని మనం చేసుకొని వద్దాం, టైంపాస్ చేద్దాం అన్న ఆలోచన కూడా పుట్టుకొస్తుంది పోరలల్లో. అందుకనే ఎక్కడనైతే మొలుస్తుంటాయో ఇటువంటి కాలేజీలు అక్కడనే మొదట్లోనే తొక్కేయాలి వాటిని. ఇది అలవాటు అయిపోతుంది. రాను రాను ఏమవుతుంది, విష సంస్కృతిగా ఇక ఈ పెళ్లిళ్లకు రాను రాను విలువ లేకుండా ఎందుకు పోతుందంటే కారణము ఇవే, ఇటువంటి కోలివింగ్ హాస్టల్స్ ఇవన్నీ రావటం వల్ల. ఇక ఎవరికంటే డైవర్స్ అనగానే వాళ్ళకి ఏంటంటే డైవర్స్ ఓకే తీసుకో అట్లా అయిపోయింది. ఒకప్పుడు డైవర్స్ అంటే ఎట్లా ఉంటుందంటే ఇటో 100 మంది, అటో 100 మంది, ఓ కొన్నిసార్లు కూర్చొని మాట్లాడుకున్నా కానీ ఎంతసేపటి కలిసి ఉండాలి, మీరు కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దు, నడుస్తూనే ఉంటుంది. ఎన్ని రకాల కోర్టు పోయినా కానీ కోర్టు కూడా హోల్డ్లో పెడుతుంది, కౌన్సిలింగ్ ఇస్తుంది, ఇవన్నీ చేస్తుంటుంది. ఈ కోలివింగ్ హాస్టల్స్ ఇవన్నీ వచ్చినాక వీళ్ళ వ్యక్తిత్వాలు, వీళ్ళ మనసులు అట్లా అలవాటు పడ్డాయి. ఏంటంటే బ్రేకప్ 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 లాగా నువ్వు వెళ్ళిపో నాకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో నాకు అవసరం లేదు అని అనుకున్నాక రేపు పెళ్ళైనాక మొగని కూడా ఏ నాకు అవసరం లేదు, నువ్వు నీ దారి నువ్వు చూసుకుని నా దారి నేను చూసుకుంటానని అనేస్తారు ఈజీగా. అది ఈజీ అయిపోతుంది వాళ్ళకు. ఆ పెళ్లి అనే బంధానికి విలువ లేకుండా పోతుంది. కాబట్టి ఈ హాస్టళ్ల మీద ఉక్కుపాదం మోపి ఇక్కడ ఈ సంస్కృతిని నగరానికి పరిచయం చేయకుండా పరిచయమైన దాన్ని కూడా అక్కడికే చంపేయాలి. చంపడం అంటే మీన్స్ ఆ కోలివింగ్ హాస్టల్స్ అనేవి హైదరాబాద్లో లేకుండా చేయాలి. వాళ్ళకు వాళ్ళకు సపరేట్ ఉన్నాక మళ్ళీ కోలివింగ్ ఎందుకు? ఇప్పుడు లేడీస్ హాస్టల్ సపరేట్ ఉన్నాయి, బాయ్స్ హాస్టల్ సపరేట్ ఉన్నాయి. మరి ఈ కోలివింగ్ ఎందుకు పెడుతున్నారు అంటే కోలివింగ్లో డబ్బులు ఎక్కువ వసూలు చేయొచ్చు. ఈ కోలివింగ్ హాస్టల్స్ ఎవడైతే రన్ చేస్తుండో వాడు ఏం చేస్తాడంటే ఒక బాయ్స్ హాస్టల్లో పోతే 6,000 నుంచి 7,000 మంత్లీ వసూలు చేస్తాడు. అదే కోలివింగ్లో అయితే 15 నుంచి 20,000 వరకు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక పరిచయం అవుతారు ఆన్లైన్లోనో ఎక్కడనో బాగా పరిచయం, ఎక్కడి నుంచో రావాలి, ఎక్కడి నుంచో రావాలి, ఎక్కడి నుంచో ఉండాలి. కాబట్టి ఇది ఏం చేస్తారు, వస్తారు కోలివింగ్ హాస్టల్స్ ఉంటారు. వాడు కూడా ఏం చేస్తాడు, కోలివింగ్ హాస్టల్స్లో తీసుకుంటారు. తీసుకొని ఇద్దరు కలిసి ఆ రకంగా ఉద్యోగం చేసుకుంటూ కూడా కోలివింగ్ ఇద్దరు కలిసి ఉంటున్నారు. ఇది ఏంటంటే అడ్వాంటేజ్, ఎవరికి అడ్వాంటేజ్ అంటే ఇటు ఎవరైతే ఇట్లాంటి చెడు పనులకు అలవాటు పడుతున్నారో అనుకునే వాళ్ళకు అది మంచిగానే ఉంటుంది. డబ్బులు పోతే పోయినాయి అనుకుంటారు వాళ్ళు, కానీ మనకైతే సుఖం దొరుకుతున్నది కదా అని అనుకుంటారు. దాంతోపాటు వాళ్ళకి ఎవరైతే హాస్టల్ రన్ చేస్తాడో ఆ కోలివింగ్ హాస్టల్స్ని వాడు మేజర్గా బాగుపడుతున్నాడు. మామూలుగా బాయ్స్ హాస్టల్, లేడీస్ హాస్టల్ పెట్టినోడు నెలకు 1,00,000 సంపాదిస్తే, ఈ కోలివింగ్ హాస్టల్ పెట్టినోడు నెలకు ఒక 5 నుంచి 10 లక్షలు సంపాదిస్తాడు. తేడా అది. అందుకనే వాడు ఎక్కువ కోలివింగ్ హాస్టల్స్ మీద ఫోకస్ ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఏమవుతుంది అంటే లాస్ట్కు ఈ హాస్టల్స్ నడవకుండా అయిపోతాయి. బాయ్స్ హాస్టల్స్, లేడీస్ హాస్టల్స్ ఇవన్నీ తగ్గిపోతాయి, కోలివింగ్ హాస్టల్స్ ఎక్కువైతాయి. ఇక కొంతమంది ఇక లాస్ట్కి ఏం చేస్తారంటే ఇక అందులో లేడీస్ జాయిన్ కాకుండా కానీ కోలివింగ్ హాస్టల్ అని పేరు పెట్టుకొనన్నా ఇక రన్ చేసే ఆలోచనలో ఉన్నారట చాలామంది, అట్లా తెలుస్తుంది. కాబట్టి దీన్ని ఈ కో లివింగ్ అనే దాన్ని హైదరాబాద్లో ఆ విష సంస్కృతిని పెరగనీయకుండా చేయాలి. పెరగనీయకుండా చేసి దాడులు చేసి ఏం జరుగుతున్నాయి ఏంది అనేది తెలుసుకొని ఆ హాస్టల్ పర్మిషన్ లేకుండా దాన్ని అక్కడికక్కడ క్లోజ్ చేయాలి. లేదంటే పెడితే బాయ్సా లేడీసా ఏదన్నా ఒకటే పెట్టు, రెండు రెండు పెట్టడానికి అవకాశం లేదు అనేది అటువంటి వాటి మీద చర్యలు తీసుకుంటే బాగుంటుంది.